Teenmaar Mallanna, Chintapandu Naveen alias Teenmaar Mallanna, the game changer అని ఏదైతే మనం మాట్లాడుకున్నామో, మొత్తం మీద ఆయన మాట్లాడిన మాటలకు కానీ, ఆయన కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి మాట్లాడింది కానీ, ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన బీసీ కులగణం మీద గురించి ఆయన పెట్టినటువంటి సభలు కానీ, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసింది. అసలు తీన్మార్ మల్లన్నను ఎందుకు సస్పెండ్ చేసింది?
చేయలేదు.
పట్టించుకోలేదు.
ముఖ్యమంత్రి గారు ఇది ఏడ పెంట అవుతుందని వెంటనే భర్తీ చేయాలి, వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని ఆయన ఇచ్చుకుంటూ పోతా ఉన్నాడు. ఆయన ప్రయోజనాలు ఆయన, వాళ్ళ వర్గ ప్రయోజనాలు తప్ప మొత్తం తెలంగాణ ప్రయోజనాలు ఏం కాదు.
ఏదైనా ఒక పార్టీ అన్నప్పుడు దానికి క్రమశిక్షణ చర్యలు కానీ, పార్టీ లైన్ కానీ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. వాటిని తీన్మార్ మల్లన్న క్రాస్ చేసిండు. పార్టీ లైన్ క్రాస్ చేసి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినందుకే తీన్మార్ మల్లన్నను పార్టీ అధిష్టానం సస్పెండ్ చేసింది. మోరోవర్ పార్టీలో తీన్మార్ మల్లన్ననే కాదు, ఇలా ఎవరైతే పార్టీ గురించి వ్యతిరేకంగా మాట్లాడడం కానీ, పార్టీ లైన్ క్రాస్ చేసిన వాళ్ళందరినీ జల్లెడ పట్టడానికి అధికారం మీనాక్షి నటరాజన్ పార్టీ ఇన్ఛార్జ్ని పంపించడం జరిగింది. మీనాక్షి నటరాజన్ పార్టీ ఇన్ఛార్జ్గా చేసేది ఏంటంటే, పార్టీలో ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతారో, పార్టీ లైన్ క్రాస్ చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళకి సస్పెన్షన్ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు అలా చేయడం గల రీజన్ ఏంటి, ఎందుకు చేయాల్సి వచ్చింది, అవన్నిటి గురించి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. దాని తర్వాత పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది వాళ్ళ గురించి అనేది అప్పుడు తెలుస్తుంది. మోర్ ఓవర్ ఈ మీనాక్షి నటరాజన్ ఫలానా పర్సన్ పార్టీ గురించి బ్యాడ్గా ప్రచారం చేస్తుండు, పార్టీ గురించి బ్యాడ్గా మాట్లాడుతుండు బయట అని పార్టీ అధిష్టానానికి చెప్తే వాళ్ళ మీద కంపల్సరీ యాక్షన్ తీసుకుంటారు. అందుకోసమే ఆమెను ఢిల్లీ నుంచి ఇక్కడికి పంపించడం జరిగింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేస్తుందో పార్టీ లైన్ దాటిన వాళ్ళని వెతకడం, వెలికి తీయడం, అందులో నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి విహెచ్ హనుమంతరావు. విహెచ్ హనుమంతరావుని ఎందుకు టార్గెట్ చేసిందంటే, ఆయన తన సొంత ఇంట్లో మీటింగ్ పెట్టి పార్టీ గురించి కొన్ని వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందుకోసం ఆయన మీద నెక్స్ట్ యాక్షన్ ఆయననే ఉన్నాడు, నెక్స్ట్ టార్గెట్ ఆయననే ఉన్నాడు అని political సర్కిల్స్ లో వినిపిస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజం అనేది ముందు ముందు వేచి చూడాలి. అయితే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్న భావంతోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ని పంపించిన తర్వాత మొత్తం కాంగ్రెస్ పార్టీలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేంజ్ కాబోతున్నాయి. పార్టీ గురించి ఎవ్వరు ఒక్క చిన్న మాట కూడా తప్పు మాట్లాడినా, ఏ ప్రెస్ మీట్లో కానీ, ఏ సభలో కానీ, ప్రజలల్లో కానీ, ఏ ఇంటర్వ్యూలో అయినా కానీ, ఎక్కడైనా కానీ పార్టీ గురించి తప్పు మాట్లాడినా, పార్టీ చేసే పనులు కానీ, పార్టీ తీసుకునే నిర్ణయాల గురించి కానీ కొంచెం తప్పు మాట్లాడినా వాళ్ళ మీద కంపల్సరీ యాక్షన్ ఉంటుంది. వాళ్లకు సస్పెన్షన్ నోటీసులు ఇవ్వడానికి కూడా వెనకాడరు. ఏదైతే తీన్మార్ మల్లన్నకి ఇచ్చిర్రో, ఫస్ట్ ఎగ్జాంపుల్ theenmaar mallanna, ఫస్ట్ బలైంది తీన్మార్ మల్లన్ననే కాబట్టి ఇట్లా తీన్మార్ మల్లన్న లాగా ఎవరైనా కూడా పార్టీ గురించి తప్పుగా మాట్లాడితే వాళ్ళ మీద కంపల్సరీ యాక్షన్ ఉంటుంది. అంటే ఇప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ రూల్ మారబోతుంది.